ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ రాజమండ్రిలో పర్యటించి ఎనభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కోటిలింగాలపేటలో ఐదు సంవత్సరాలు జీవించిన నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమాలను పురస్కరించుకుని స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట ఉన్న అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి మాట్లాడారు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వైస్రాయ్ council సభ్యులుగా రాజమండ్రి పర్యటించి ఆనాటి ప్రజల్ని చైతన్యపరిచారని పేర్కొన్నారు. రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. నేడు రెండు కార్యక్రమాలు మన రాజమండ్రికి రావడం చాలా ఆనందకరమని, ఆయన జీవించిన అరవై ఆరు సంవత్సరాలు మూడు నెలల్లో ఒక్కరోజు రాజమండ్రిలో పర్యటించడం అద్భుతంగా భావిస్తున్నామని తెలిపారు. తాళ్ళూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, దారా యేసు రత్నం, తాళ్ళూరి విజయకుమార్, జూబల రాంబాబు, మోత నాగలక్ష్మి, కప్పల వెలుగు, కోసూరి చండి ప్రియా, మోకమాటి సత్యనారాయణ, ఇజ్జున మధు, దాసి వెంకట్రావు, సిహెచ్ సుబ్బారావు, చాపల చిన్నారాజు, కాశీ నవీన్ కుమార్, సమతం గన్నయ్య, పులిదిండి ఆనంద్ కుమార్, బీరా విజయ్, తురకల నిర్మల, తవల వీరేంద్ర, బుర్ర చిన్ని, మర్రి దుర్గా ప్రసాద్, అర్ధాలు కుమార్ బాబు, చొప్పల మోహన్, జనిపల్లి సత్యనారాయణ, సతీష్, సోమాబద్దుల విజయ్, మర్రి బాబ్జీ, కందికట్ల భీమారావు, అంబటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎనభై సంవత్సరాలు అయ్యింది. మనందరి యొక్క ఆరాధ్య దైవం, బలహీన వర్గాల యొక్క ఆశా జ్యోతి, విద్యావేత్త, అపర మేధావి, ప్రపంచ దేశాలే గర్వించదగ్గ నాయకుడు మన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు ఇక్కడికి అడుగుపెట్టి ఎనభై సంవత్సరాలు అవడం అన్నది చాలా గర్వకారణం. ఇప్పుడే ఇస్తామన్నారు, జర్నల్లో పబ్లిష్ అయ్యింది. ఆయన రాజమహేంద్రవరంలోని ఆ స్టేషన్లో దిగిన తర్వాత కారులో మున్సిపల్ ఆఫీస్కి తీసుకురావడం, అప్పుడు మున్సిపల్ చైర్మన్ కింద ఉన్న సోమిన కామేశ్వరరావు గారు రిసీవ్ చేసుకోవడం, అలాగే అప్పుడున్న కమిషనర్ వెంకటాద్రి చౌదరి గారు కూడా రిసీవ్ చేసుకున్నారనడం చాలా ఆనంది ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే అంతటి గొప్ప మహనీయుడు మనకి ఇక్కడ అడుగు పెట్టడం అన్నది చాలా గర్వించదగ్గ విషయంతో పాటు తప్పకుండా ఆయన యొక్క అడుగు, ఆయన యొక్క స్పర్శ ఈ నేల మీద ఉంది కాబట్టే ఈ యొక్క నియోజకవర్గాల్లోని బహుజనులు రాష్ట్రానికే స్ఫూర్తిదాయకంగా ఇప్పుడు కూడా కార్యక్రమాలు చేస్తా ఉంటారు. బహుజనులు ప్రజా ప్రతినిధులు అవుతా ఉన్నారు ఇదే నియోజకవర్గంలో. మీరు సంఖ్యాబలంగా చూసినా కూడా బహుజనులకి ఇంకా అవకాశం వస్తా ఉంది, పోరాడే స్ఫూర్తి వస్తా ఉంది, అవగాహనతోటి ఇంకా ఇలాంటి సంఘ సంస్కర్తలు అందరూ కూడా ముందుకొచ్చి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అని అంటే తప్పకుండా ఆయన యొక్క అడుగులు ఇక్కడ పడ్డాయి కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనందరూ కూడా నడుస్తా ఉన్నాం. నేను ఎప్పుడు కూడా చెప్తాను.